జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి నక్షత్ర మార్పుతో మేషం సహా ఆరు రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలగనుంది. వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతిని గ్రహాలలో దేవగురువుగా పరిగణిస్తారు. అంతేకాదు, మేధస్సు, శ్రేయస్సు, అదృష్టానికి సంకేతంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో గురువు సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ఒక్క నిమిషాలకు మిథున రాశిలో నివాసం ఉంటూ పునర్వసు నక్షత్రం మూడో పాదంలో సంచారం చేయనున్నాడు. ఇక్కడే దాదాపు నెల రోజుల పాటు అంటే అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు సంచారం చేయనున్నాడు. గురుడి సొంత నక్షత్రం పునర్వసు. ఇది అదితి దేవిచే పాలించబడుతుంది. ఆ కారణంగా గురువు అనుగ్రహంతో ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు గురుడి సంచారం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. మీ పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి వార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు గురుడి సంచారం వేళ ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా మెరుగ్గా ఉంటుంది. తులారాశి వారికి గురుడి సంచారం వేళ ఆధ్యాత్మిక రంగాలపై ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. పునర్వసు నక్షత్ర ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా పురోగతిని సాధిస్తారు. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలను పొందుతారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇక ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి పొందుతారు. ఈ సమయంలో గురుమంత్రాలు పఠించడం వల్ల మీకు అనేక ప్రయోజనాలు చేకూరనున్నాయి. వ్యాపారులకు మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. ధనుస్సు రాశి నుంచి గురుడు సప్తమ స్థానంలో సంచారం చేయనున్నాడు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. వ్యాపారులు తమ భాగస్వాముల నుంచి మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో చట్టపరమైన విషయాల్లో మంచి విజయాలు సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఉండే విభేదాలన్నీ తొలగిపోతాయి. కుంభరాశి నుంచి గురుడు పంచమ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. మీ పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. మీ లక్ష్యాల వైపు ముందుకు సాగడం జరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.